Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero.
Podili పట్టణంలోని వక్ఫ్ భూములపై సాగుతున్న అక్రమ నిర్మాణాలపై అధికారులు వ్యవహరిస్తున్న తీరు పట్ల తీవ్రమైన విమర్శలు వినిపిస్తున్నాయి. పొదిలి పట్టణంలో ఏడాది నుంచి స్థానిక ఒంగోలు రోడ్లోని రైల్వే గేట్ వద్ద ఉన్న వక్ఫ్ భూముల్లో అక్రమ నిర్మాణాలు భారీ ఎత్తున జరుగుతున్న మున్సిపల్, రెవెన్యూ, వక్ఫ్ బోర్డు అధికారులు ఈ విషయంలో ఏకీభవించకుండా ఒకరిపై ఒకరు తమదే బాధ్యత అంటూ వేసుకుంటూ కాలక్షేపం చేస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. బుధవారం నాడు కనిగిరి ఆర్డీఓ, జిల్లా వక్ఫ్ బోర్డు, రాష్ట్ర వక్ఫ్ బోర్డు అధికారులు, పురపాలక సంఘ కమిషనర్, తహసీల్దార్ మరియు పోలీసులు సంయుక్తంగా పర్యటన నిర్వహించారు. కానీ ఈ పర్యటన కేవలం సార్ వచ్చారు పోయారనే ఫార్మాలిటీగా ముగిసిందని, ఆక్రమణలను తొలగించటంపై ఎలాంటి మార్పు లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. అక్రమ ప్లాట్ అమ్మకాలు బహిరంగంగా జరుగుతున్నప్పటికీ నిజాయితీగా చర్యలు తీసుకోవటంలో విఫలమయ్యారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈరోజు బుధవారం నాడు మీడియాతో మాట్లాడకుండా అధికారులు తప్పించుకున్నారు. ఇది ఏదో దాస్తున్నారని అనేక అనుమానాలకు దారితీసే విధంగా అధికారుల ప్రవర్తన కనిపిస్తుంది. స్థానిక ముస్లిం సమాజం ఇప్పటికే అసహనాన్ని వ్యక్తం చేస్తుంది. తక్షణమే జిల్లా ఉన్నతాధికారులు జోక్యం చేసుకొని వక్ఫ్ భూముల్లో ఆక్రమణ నిర్మాణాలు తొలగింపు చేసేలా చర్యలు తీసుకుంటారని ఆశిద్దాం.